హాయ్ ఫ్రెండ్స్, నా పేరు AswarthReddy, save environment foundation అధ్యక్షుడిని. ఈరోజు మనం పెన్నా నది దగ్గరికి వచ్చాము. అక్కడ పుష్పగిరి దగ్గర పంచనదులు కలుస్తాయి. ఇక్కడ మొత్తం ఈ నది కలుషితం అవుతుంది. ఎక్కడ ఉండే వ్యర్థ పదార్థ పదార్థాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. ఇక్కడ వ్యర్థ పదార్థాలు వేయడం వల్ల మన పెన్నా నది కలుషితమై చాలా కడప ప్రజలు తాగడానికి ఈ నీళ్లు చాలా ఇబ్బందికరంగా మారుతున్నవి. కావున మన రాజకీయ నాయకులు కానీ, దీనికి సంబంధించి గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ ఈ కలుషితం కాకుండా ఈ నదిని కాపాడుకునే విధంగా చూడండి. ఇక్కడ అంతా వ్యర్థ పదార్థాలు ఎక్కడ ఉంటే వ్యర్థ పదార్థాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. ఈ వ్యర్థ పదార్థం వల్ల నదులు కలుషితం అయితే మన నది కలుషిత నీరు తాగడం వల్ల కలరా కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, పోలియో వ్యాధి కావచ్చు, డయేరియా కావచ్చు, ఇట చాలా సమస్యలు ఆరో అనారోగ్య సమస్యలు అన్నీ వస్తాయి. ఈ పెన్నా నది ఇక్కడి నుంచి బంగాళాఖాతంలో కలిసే వరకు చాలామంది ఉపయోగిస్తున్నారు. వ్యవసాయాన్ని ఉపయోగించుకుంటారు, అలాగే తాగడానికి మంచి తా తాగునీరుగా ఉపయోగిస్తున్నారు. అందుకని ఈ వ్యర్థ పదార్థాలు ఇక్కడ వేయకుండా చర్యలు తీసుకుని ఈ నది కలుషితం కాకుండా కాపాడుకు కాపాడుకునే విధంగా మన రాజకీయ నాయకులు ఎవరన్నా ముందుకొచ్చి ఈ నది గురించి కొంచెం ఆలోచించి ఇక్కడ వ్యర్థ పదార్థాలు వేయకుండా చూసే విధంగా చూసుకోండి. ఇప్పుడు వర్షం పడినప్పుడు ఇక్కడ ఈ వ్యర్థ పదార్థాలు కరిగి మొత్తం నీటిలో కలిసిపో కలిసిపోతాయి. అలా కలవడం వల్ల మనకు చాలా ఇబ్బంది అవుతుంది. మన నదులను మనం కాపాడలేకపోతే చా ముందు తరాలకు కనీసం నదులు కూడా ఉండవు, మిగలవు. కావున కొంచెం చూడండి, అందరూ పెద్ద మనసు చేసుకుని ఈ నదిని కాపాడుకుందాం. మన వంతు కృషి చేస్తాము. అందరికీ నమ బాయ్ ఫ్రెండ్స్, ధన్యవాదములు.
ఇక్కడ మీరు చూస్తున్న ప్లేసు పెన్నా నది బ్రిడ్జి కింద ఉన్న పెన్నా నది పక్కన ఉన్న ప్లేసు. ఎక్కడుండే వ్యర్థ పదార్థాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. ఇక్కడ వేయడం వల్ల వర్షాలు పడినప్పుడు ఈ వ్యర్థ పదార్థాలు కరిగి నదిలో కలు కలుషితమవుతుంది నది, పెన్నా నది. ఈ పెన్నా నది చాలా రాయలసీమ జీవనదిగా పిలుస్తారు పెన్నా నదిని. పంచనదులు కలుస్తాయి పుష్పగిరి దగ్గర నుంచి. అక్కడి నుంచి ఈ పెన్నా నది బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది కడప గుండా గుండా వెళుతుంది. కడప ప్రజలు ఈ నీళ్ళే తాగుతారు కాబట్టి కొంచెం ఆలోచించండి. ఈ వ్యర్థ పదార్థాలు ఇక్కడ తీసుకొచ్చి వేయడం వల్ల, కలుషితం కావడం వల్ల అనారోగ్య సమస్యలు చాలా వస్తాయి. కలుషిత నీరు తాగడం వల్ల, ఉపయోగి కలుషిత నీరు ఉపయోగిస్తే.